Hello friends, welcome back to my YouTube channel. So friends, నా పేరు Mubarak, మీరు చూస్తున్నారు Dream Home Real Estate. So friends, ఈ ప్లాట్ ఫర్ సేల్ ఉంది. ఇది యాక్చువల్గా వీధి పోటు పదమూడున్నరకి పది. ఈ ఆటో బ్యాక్ సైడ్ నుంచి ఆటో బ్యాక్ సైడ్ నుంచి పదమూడున్నరకి పది. సో ఇది ఉత్తరం వీధి పోటు, Malik Function Hall దగ్గర. అండ్ ఇక్కడ మీకు ఇక్కడ ఒక ఓపెన్ ఏరియాలో కంకర్ బాలు అంతా వేస్తున్నారు కదా, అక్కడ మీకు అపార్ట్మెంట్ వస్తూ ఉంది. సో ఈ ప్లాట్ ఇప్పుడు వీడియోలో చూడొచ్చు మీరు క్లియర్గా, పదమూడున్నరకి పది. ఏదైనా చిన్న shop room, tailor shop room కానీ, ఒక కిరాణా షాప్ రూమ్ కానీ, బార్బర్ షాప్ రూమ్ కానీ, ఏదైనా ఒక కార్ పార్కింగ్కి, లేదా మీరు ఏదైనా ఒక చిన్న అంగడి పెట్టడానికి కూడా బాగుంటుంది. సో కేవలం సిక్స్ ల్యాక్స్, ఆరు లక్షలకి ఉత్తరం వీధిపోటు ప్లాట్ ఫర్ సేల్ ఉంది. సో మీరు వీడియోలో చూడొచ్చు, ఈ ఏరియా బాలు అండ్ కంకర్ ఉంది చూడండి. ఇక్కడ అపార్ట్మెంట్లో అపార్ట్మెంట్ ఫ్యూచర్లో అపార్ట్మెంట్ వస్తూ ఉంది. సో మీరు ఒక చిన్న జనరల్ షాప్ కానీ, కిరాణా షాప్ కానీ అట్లా ఏదైనా పెట్టుకుంటే కూడా బాగా జరుగుతుంది. లేదా ఒక టైలర్ షాప్ కానీ, ఒక బార్బర్ షాప్ కానీ ఇట్లా ఏదైనా మీరు పెట్టచ్చు. So friends, thank you.